ఉదయం ఆరు గంటల రెండు ఇప్పుడు ఫారెస్ట్ ఏంజ్ ప్రైజ్ కార్డ్స్ ప్రయత్నం ఫారెస్ట్ ఏంజర్ అనేటువంటి నాకు అంటే పర్మనెంట్ రేంజర్స్ అన్నారు ఆరు గంటల నుంచి ఒక వెహికల్ పులిచెర్ల మండలం నుంచి తప్పించుకుని పారిపోయింది మా వాళ్ళు ఆ వెహికల్ని వెంటబడి వెంటబడుతున్నారు వెంటనే అందరికీ అలర్ట్ చేయలేకూడదండి వెంటనే ఈ మెసేజ్ని ప్లస్ వెహికల్ నెంబర్ని ఫ్రెండ్కి పెట్టండి వెంటనే నేను కూడా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ చూసి పరమేశ్వర పరశురాముడు సి గారికి ప్లస్ డిఎస్పి గారికి మన రేంజ్ ఆఫ్ స్టాఫ్ అందరికీ ఇన్ఫార్మ్ చేసి మన రేంజ్ వెహికల్స్ రెండు రేంజ్ వెహికల్స్ ప్లస్ సిఈ గారి వెహికల్ అంతా కదా హైవేలో కట్టడం జరిగింది హైవేలో పెడితే వెంటనే పల్లబ్రేరు ఎంటర్ అయినప్పుడు సర్వీస్ రోడ్లో కట్టయి మేము హైవేలో ఉన్నాము సర్వీస్ రోడ్లో కట్టయి ఇట్లా పల మదరపల్లి రోడ్లో క్రాస్ చేయడం జరిగింది క్రాస్ చేసే అబ్బిపల్ల క్రాస్ దగ్గర ఇట్లా శంక్రాంతి పేర్ మీద వాళ్ళ జరుగుతూ ఉంది అబిర్బల్ గ్రాంచ్ దగ్గర ఒక ఇద్దరు అక్కడ స్లో చేసి ఇద్దరు చుట్టూ ఉండడం జరిగింది ఒక లాక్ గడక్క వేసేసి వెంటనే రిమైనింగ్ వెయ్యి లాక్స్ వెహికల్ శంక్రాపేట శంకరాబేట్ శక్రాపేట్ రూట్లో రావడం జరుగుతుంది అప్పుడు విషయాన్ని మేము అబ్జర్వ్ చేసి మన పర్పేశీఐ పర పర్ఫేస్ వస్తున్నప్పుడు వెంటనే మన సరే సరే మురళీమోహన్ పరసరాకు సార్ గారు తర్వాత సిఈ మురళీమోహన్ గారు మన రామకృష్ణ గారికి తెలియ తెలియపరచడం జరిగింది ఇట్లా వెహికల్ వస్తుంది మీరు విలేజ్లో అడ్డుపడేది వెంటనే ఆయన స్కూటర్ ఒక అడ్డు అడ్డు పెట్టడం జరిగింది ఆ స్కూటర్ గడ గుద్దేసి వెళ్తుంటే పాస్ అయిపోయింది తర్వాత వెంటనే విలేజెస్ వెంటనే దాని తరవడం జరిగింది ప్రతి దూరం వచ్చిన తర్వాత వీటిని వదిలేసేసి అతను పారిపడుతుంది మన మురళీమోహన్ గారు చపతిగా కరెక్ట్గా టైంకు మనకి వెహికల్ పట్టుకోవడం కాస్త గారు అంటే మన ముందయ్య గారు అవి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మన రామకృష్ణ గారికి ఇవ్వడం ఈ వెహికల్ ఈజీగా పట్టుకోవడం జరిగింది ఒక ముద్దాయి పార్కు లేనప్పుడు మన విలేజెస్ అంతా కనుక వెంటబడడం జరిగింది కానీ పొరపాటున పట్టుకోలేకపోయినారు అంటే వాళ్ళు ఈ పొలాల్లో చూసి పట్టుకోబడ్డారు వాళ్ళు పట్టుకోలేదు విలేజెస్ అందరికీ మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున మరి పోలీస్ డిపార్ట్మెంట్ మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఎర్రచంద్ర వెహికల్లో అందరికీ ఇటువంటి అవగాహన ఉంటే ఖచ్చితంగా మనం వెహికల్స్ పట్టుకుంది ఇది విరుగుపెట్టుకుంటుంది సో మన అప్పిరపల్ అప్పిరపల్లి విలేజర్స్ అందరికీ మా డిఎఫ్ఓ గారు కానీ డిఎస్పీ గారు కానీ కృతజ్ఞ తెలియపట్టుకుని చెప్పడం జరిగింది అందుకోసం నేను విలేజర్స్ ఆరు గంటల ఆరున్నర టైం మధ్యలో మన పదమే సిఏ గారు మురళీమోహన్ సార్ గారు నాకు ఫోన్ ద్వారా తెలియజేయగా మళ్ళా బండి నెంబర్ నైన్ సెవెన్ డబల్ నైన్ ఎయిట్ నెంబర్ చెప్పి ఆ బండి ఇట్లా వస్తూ ఉంది సిల్వర్ కలర్ బండి వస్తూ ఉంది ఆ బండి కొంచెం ఫాలోప్ చేయాలి దాంట్లో ఏదో ఎలా వెనకాల కూడా పాలిష్టం చేస్తున్నారని చెప్పి చెప్తాను నేను ఇంటికా నుంచి బండి తీసుకునే రోడ్లే కాగా బండి వస్తూ ఉంది ఆ బండిని ఆపినాము ఆపితే కూడా మమ్మల్ని బండిని పైన గుద్దుకొని ముందెళ్ళిపోయారు మళ్ళీ ఊర్లో వాళ్ళకి అందుకే అలర్ట్ అయ్యి అందరూ కూడా ఆ బండిని ఫాలో చేయగా కొంత దూరంలో కిలోమీటర్ల దూరంలో మళ్ళీ అందరూ పట్టుకొని దాన్ని ఫారెస్ట్ వాళ్ళకి అప్డేట్ చే